Welcome to Namsari. ఈరోజు నేను రవ్వ బొబ్బట్లు చూపించబోతున్నా. ఇవి చూడ్డానికి మనకి చపాతీలాగా ఉన్నాయి చూడండి, కానీ ఇవి రవ్వతో చేసినటువంటి బొబ్బట్లు. గోధుమ పిండితో మనం వేసాను. ఇక్కడ మైదా ఇలాంటిది ఏం వేయకుండా నేను ఫుల్ గోధుమ పిండితోనే చేసి చూపిస్తాను. మనకి హెల్త్ కూడా చాలా మంచిది కాబట్టి అందరూ కూడా ట్రై చేయొచ్చు. పిల్లలు ఎప్పుడైనా sweet అడిగితే మనం పదే పది నిమిషాల్లో ఇలాగ చేసి పెట్టచ్చు. చాలా ఈజీగా చేసుకునేటువంటి విధానంలో మీకు చూపిస్తాను చూడండి. ఎక్కడా కూడా నీకు రవ్వ కూడా కనిపించదు, ఇంత పలచగా చేసుకోవచ్చు మనకి రవ్వ బొబ్బట్లు. ఇప్పుడు ఒక కప్పు బెల్లం తీసుకొని అందులోకి ఒక అరకప్పు వరకు నీళ్లు పోసుకొని మనం బెల్లాన్ని కరిగించుకోవాలి. మరి మనకేం పాకం అవసరం లేదు, బెల్లం కరిగితే సరిపోతుంది. ఇలాగ బెల్లం కరిగిన తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే కప్పుతో ఒక రెండున్నర కప్పు వరకు నీళ్లు తీసుకోవాలి. నీళ్ళు తీసుకొని నీళ్ళని మనం ఉడికించుకోవాలి. అలాగే ఇందులోకి ఇలాచి కొద్దిగా పసుపు వేసుకుంటాను. పసుపు వేసుకుంటే కలర్ బాగా ఉంటుంది మనకు. ఇప్పుడు ఈ నీళ్ళు ఉడికేటప్పుడు చూడండి, ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని మనం అదే కప్పుతో ఒక కప్పు రవ్వ, బొంబాయి రవ్వ మనం ఉప్మా చేసుకుంటాం కదా, ఆ రవ్వ ఒక కప్పు వేసుకొని అంతా బాగా కలుపుకోవాలి. ఇలాగ మనం కంటిన్యూగా కలపాలి, లేదంటే ఇది ఉండలు కడుతుంది కదా. జాగ్రత్తగా మొత్తం అంతా బాగా కలిపేసుకోవాలి. మనం ఇక్కడ పసుపు వేయడం మూలంగా మనకి కలర్ అనేటువంటిది చాలా బాగా వస్తుంది, మంచి కలర్ వస్తుందని వేసాను. మీకు వద్దనుకుంటే స్కిప్ చేసేసుకోవచ్చు. చండిలాగా దగ్గరగా వచ్చిన తర్వాత మనమంతా ఇప్పుడు మనం ఆల్రెడీ కరిగించుకునేటువంటి బెల్లం ఉంది కదా, ఆ బెల్లం నీళ్ళు మొత్తం ఇలాగ ఫిల్టర్ చేసుకొని వేసేసుకోవాలి. మీకు బెల్లం వద్దు అనుకుంటే చక్కెర అయినా వేసుకోవచ్చు. అంతా వేసుకొని అంతా బాగా ఇందులోకి మనము అంతా బాగా కలిపేసుకొని గట్టి పడేంత వరకు మనం ఫ్లేమ్లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఉడికించుకోవాలి. అప్పుడే మనకి రవ్వ ఉడుకుతుంది బాగా, మొత్తం బెల్లం అంతా కూడా బాగా కలిసిపోతుంది. చూడండి, ఇలాగ దగ్గరకు వచ్చేంత వరకు మనము ఇలాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొబ్బరి, ఎండు కొబ్బరి వేసుకుంటాను నేను ఒక స్పూన్ వరకు ఇలాగ చిన్నగా తురుముకొని వేసుకున్నా. అలాగే కొద్దిగా నెయ్యి, మీకు నెయ్యి ఎక్కువ కావాలనుకుంటే ఇంకా ఒక రెండు మూడు స్పూన్లైనా వేసుకోవచ్చు. నేనైతే ఒక స్పూన్ వేసాను. వేసి అంతా కలిపేసుకొని స్టవ్ ఆపేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆపేసి మనం ఇది పూర్తిగా చల్లారనివ్వాలి. ఒక ప్లేట్లోకి తీసేసుకొని మొత్తం అంతా పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇది చల్లారే లోపల మనం గోధుమ పిండిని కలుపుకోవాలి. నేనైతే ఇది గోధుమ పిండి చూడండి, నేను గోధుమలు తెచ్చుకొని మిషన్ కాడించుకునేటువంటిది. ఇక్కడ నేను ఒక ఐదు బొబ్బట్లు సరిపడలాగా వేసుకుంటున్నాను. ఒక ఐదు ఆరు సరిపడలాగా ఒకటిన్నర కప్పు వేసుకున్న, చిటికెడు ఉప్పు వేసుకొని మనం అంతా బాగా కలుపుకోవాలి.
యాక్చువల్గా నేను ఒక కప్పు రవ్వకి ఇవి మనకి దాదాపుగా ఒక పది వరకు అవుతాయి. కానీ నేను ఇక్కడ ఒక ఐదు ఆరు సరిపడేలాగా వేసుకున్నా. పసుపు ముందనే వేయలేదు, ఇప్పుడు వేసుకుంటున్నా. మీరు ఫస్ట్లో వేసుకుంటే కలరు కరెక్ట్గా వచ్చేస్తుంది. నేను ఇప్పుడు చివరిలో వేసుకుని ఇలా కొద్దిగా నీళ్ళు వేసి మొత్తం అంతా పసుపు వేసుకొని కలిపేసుకున్న తర్వాత చేతికి అంటుకుంటుంది కదా, అందుకోసమని కొద్దిగా నూనె వేసుకొని మనకి కావలసిన సైజులో మనం ఉండలు చుట్టుకోవడమే. ఇక్కడ చూడండి, పిండి కూడా మరీ చపాతీ పిండిలాగా గట్టిగా కాకుండా మరీ అంత మెత్తగా కాకుండా ఈ రకంగా ఉండేలాగా కలుపుకోవాలి. ఈ సైజులో నేను బాల్స్ లాగా చేసుకున్నా. ఇక్కడ ఐదు చేసుకున్నాను కదా, కానీ అందులోంచి ఇంకా రెండు అయినాయి. మళ్ళీ మనకి ఎక్స్ట్రా వచ్చినటువంటి పిండిని సపరేట్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఇది పూర్తిగా చల్లారిన తర్వాత అంతా బాగా మనము కలుపుకోవాలి. ఎక్కడైనా మధ్యలో చిన్న చిన్న ఉండలు అలాంటివి ఉంటే తీసి పక్కన పెట్టుకోండి, లేదంటే చేత్తో అలాగే నలుపుకోండి. మీకు ఏదైనా సరే చూడండి, ఇలాగ ఎక్కడైనా చిన్న చిన్న ఉంటే ఇలాగ చేత్తో అనేసుకోండి, లేదనుకుంటే పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు చివరిగా కొద్దిగా నూనె వేసుకొని మనకి చేతికి అంటుకోకుండా ఉండడం కోసం వేసేసి ఇలాగ మనం ఏ సైజు కావాలంటే ఆ సైజు బాల్స్ ఇలాగ రెడీ చేసుకోవడమే. యాక్చువల్గా మనం పిండి ఎంత తీసుకుంటున్నామో ఇక్కడ ఇక్కడ రవ్వ కూడా అంతే సైజులో తీసుకుంటే మనకి కరెక్ట్గా వస్తుంది. ఇలాగన్నీ మనము రెడీ చేసి పక్కన పెట్టేసుకోవడమే. చూడండి, నాకు ఎన్ని వచ్చినాయి, కానీ నేను బొబ్బట్లు అయితే అన్నీ చేయలేదు. పిండి కొద్దిగానే కలుపుకున్నాను కదా, ఒకటిన్నర కప్పే వేసుకున్నాను కాబట్టి నాకు ఇందులో ఒక ఏడు వచ్చినాయి. ఇలాగ రౌండ్గా చేసుకొని చేత్తోనే ఇప్పుడు ఒక్కొక్కటి పెట్టేసుకొని మనం రవ్వ ఇలాగ చూడండి, పైన మిగిలినటువంటి పిండిని అంతా నేను తీసేస్తాను, పక్కన పెట్టేసుకుంటాను. ఒకవేళ మనం అంతా వేసామంటే మనకి రవ్వ కంటే కూడా పిండి ఎక్కువగా ఉంటుంది, అందుకోసం అలాగ వేసి ఇలాగ చూడండి ఈక్వల్గా స్ప్రెడ్ అయ్యేలాగా చేత్తో ఒత్తుకొని ఇప్పుడు మనము మీరు కావాలంటే నూనె వేసుకోండి, లేదంటే పిండితో అయినా చేసుకోండి. నూనెతో వేసుకున్నామంటే మనం ఇలాగ చేస్తామంటే మనకి చేత్తో తీయడానికి రాదు కాబట్టి ఏదైనా ఒక కవర్ పైన వేసుకొని చేసుకోవాలి. మనం అదే పిండి వేసామంటే ఇలాగ చేత్తో మనం అన్ని వైపులా తిప్పుతూ మనం ఈజీగా చేసుకోవచ్చు చపాతీలాగా. మీకు ఎంత పలుచగా కావాలంటే అంత పలుచగా చేసుకోవచ్చు. నేనైతే ఇలాగా చేసుకున్నా చూడండి, మరీ అంత పలుచగా కాకుండా మరీ అంత మందంగా కాకుండా చేసుకున్నా. ఇలాగే అన్నీ చేసేసుకొని మనము ఇప్పుడు చపాతీ ఎలాగ కాల్చుకుంటామో అలాగా కాల్చుకోవడమే రెండు వైపులా. ఇక్కడ మీరు నెయ్యి కావాలంటే నెయ్యి వేసుకోవచ్చు, నూనె కావాలంటే నూనె వేసుకోవచ్చు.
ఒకవైపు కాలిన తర్వాత ఇలాగ మనము ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాగ కంటిన్యూగా అటు ఇటు తిప్పుతూ మనం కాల్చుకోవాలి. నేనైతే ఇక్కడ నూనె వేసుకుంటున్నా, నేను రెగ్యులర్గా వాడేటువంటి నూనె వేసుకున్నా. రెండు వైపులా వేసుకొని మనము బాగా చపాతీ ఎలాగ కాల్చుకుంటామో మంచి కలర్ వచ్చేంత వరకు రెండు వైపులా కాల్చుకోవడమే. ఇవి మనము ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసి పెట్టచ్చు పిల్లలకి. మనకి ఏదైనా ప్రసాదానికి అలా చేసుకోవాలన్నా కూడా మనం ఈజీగా చేసేసుకోవచ్చు. టేస్ట్ కూడా బాగా ఉంటుంది. సైడ్కి కూడా అంత బాగా కాల్చామంటే మనకి మనకి ఒక రెండు రోజులైనా కూడా నిల్వ ఉంటాయి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే ఒక నాలుగైదు రోజులైనా మనం స్టోర్ చేసుకోవచ్చు. చూడండి, ఇలాగే ఇలాగే మొత్తం అన్నీ కూడా ఇలాగ కాల్చేసుకోవడమే. చాలా ఈజీగా అండి. మనకి ఓలుగా చేసుకోవడానికంటే టైం పడుతుంది కదా, అలాంటప్పుడు ఇలాగ మనం సింపుల్గా చపాతి పిండితోనే అంటే గోధుమ పిండితోనే ఈజీగా చేసుకోవచ్చు. ఇక్కడ మైదాగాని వాడకుండా మనం హెల్తీగా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకునేటువంటి బొబ్బట్లు ఇక్కడ మనము ఇలాగైనా కాల్చుకోవచ్చు. మీరు కావాలంటే నూనె వేసుకోండి, వద్దు అనుకుంటే మాత్రము నూనె లేకుండా అయినా కూడా మనం ఈజీగా చేసేసుకోవచ్చు. చూడండి, ఇలా కొద్దిగా మందంగా చేసుకున్నామంటే కొద్దిగా మందంతో చేసుకుంటే ఇలాగా పొంగుతూ వస్తుంది. మరీ పల్చగా చేసుకున్నామంటే ఇంత బాగా పొంగదు, అంతే. రెండింటికి తేడా ఇదే. అన్నీ ఇలాగ కాల్చుకున్న తర్వాత మనం సర్వ్ చేసేసుకోవడమే. వీటిని వేడివేడిగా అయినా తీసుకోవచ్చు, లేదా చల్లారిన తర్వాత అయినా కూడా తీసుకోవచ్చు. పిల్లలకి స్నాక్స్ టైంలో కూడా ఇలాగ చేసి పెట్టచ్చు. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మీరు సబ్స్క్రైబ్ చేయడం మూలంగా నా వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్స్ రూపంలో వస్తాయి రెగ్యులర్గా.